ఇంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎవరు ఆటో ఎక్కితే నవ్వుతూ పలకరిస్తారు మా ఆటో డ్రైవర్లు గ్రామ స్థాయి నుంచి దేశ రాజకీయాలంతా కూడా ఆటో డ్రైవర్లే ఆటోలో చర్చిస్తారు పోయినా ఐదు సంవత్సరాలు చూసాం మీ మౌత్ పబ్లిసిటీ దెబ్బకి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ కాస్తా వైనాట్ పదకొండు అయినాయి విశ్వవిఖ్యాత విఖ్యాత నటసార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు కూడా డ్రైవర్ గా నటించిన సినిమా డ్రైవర్ రాముడు మీ అందరి బాలయ్య నా ఒక్కడికే ముద్దల మావయ్య అయినా బాలయ్య బాబు గారు డ్రైవర్ గా నటించిన సినిమా లారీ డ్రైవర్ అంతేకాదు పవన్ అన్న కూడా నటించారు డ్రైవర్ గా నటించారు ఆ సినిమా పేరేంటి ఇంపడట్లా అత్తారింటికి దారేది ఆనాడు అన్న ఎన్టీఆర్ కాకి డ్రెస్ వేసుకుని రాష్ట్రం మొత్తం చైతన్య రథం పైన వెళ్తే ఢిల్లీ మొత్తం గడగడలాడించిన వ్యక్తారు చంద్రబాబు నాయుడు గారికి ఆటో డ్రైవర్ల సమస్యలు బాగా తెలుసు కేబినెట్ మీటింగ్లో ఏనాడు ఎప్పుడైతే మేము చర్చిస్తామో మా ఆటో డ్రైవర్లకి మేము అండగా నిలబడతామని పదే పదే చెప్తారు అందుకే ఆటో డ్రైవర్ల సేవ పేరుతో ఈరోజు ఈ పథకం మన ప్రజాప్రభుత్వం రూపొందించింది నేను ఎప్పుడూ తిరుగుతున్నప్పుడు ఆటో వెనకాల ఉన్నా మీరు ఏదైతే రాస్తారో చదువుతూ ఉంటా ఒక కొటేషన్ నాకు బాగా నచ్చింది ఆ కొటేషన్ ఏంటంటే వర్షం ఎలా పడుతుందని పిల్లలు అడిగినప్పుడు దేవుడు కురిపిస్తున్నారని చెప్పొద్దు మనం ఒక్క మొక్క నాటితే ఒక్క నీటి బట్టు వర్షం ద్వారా వస్తుందని ఒక ఆటో డ్రైవర్ పెట్టుకున్నారు అంటే ప్రకృతి పట్ల మనకున్న బాధ్యత ఆ ఆటో డ్రైవర్ ఈరోజు సమాజానికి నేర్పిస్తున్నారు ఇంకొక ఆటో డ్రైవర్ కొటేషన్ చూసారు అందరూ బాగుండాలి దాంట్లో నేను కూడా బాగుండాలని చెప్పారు మూడో కొటేషన్ జరా భద్రం భయ్యా మనందరం చల్లగా ఇంటికి వెళ్ళాలి అంటే స్పీడ్గా నడపద్దు ర్యాష్గా ఆ ఆటో డ్రైవర్ చెప్పే పరిస్థితి ఈ కొటేషన్లన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మా ఆటో డ్రైవర్ల మనసు పెద్ద మనసు ఎవరినా బ్యాగ్ మర్చిపోతే తిరిగి వాళ్ళకి అందిస్తారు ఎవరిన పొరపాటున సెల్ ఫోన్ మర్చిపోతే వాళ్ళు ఇంటికి చేర్చుతారు అంతేకాదు విలువైన వస్త్రాలు దొరికితే ఏకంగా మా పోలీస్ సోదరులు దేరికెళ్ళి డబ్బులో లేని వస్త్రాలు దొరికినాయి ఇది మీరు జాగ్రత్త వాళ్ళకి అని చెప్పే పెద్ద మనసు ఉన్న వ్యక్తులు మా ఆటో డ్రైవర్లు ఆటో వెనుక నవ్వు తెప్పించే కొటేషన్లు కూడా ఉన్నాయి స్వామి అప్పు చేసి కొన్నాను నన్ను చూసి ఏడవద్దు అని చూసావిడు అప్పు చేసి కొన్నాను నన్ను చూసి ఏడవద్దు ఇంకోటి హాయని ఆశ పెంచొద్దు బాయని బాధ పెట్టద్దు అంటే ఎప్పుడు ఆటల బండి ఉంటే నవ్వుతూ ఉంటాం సమాజం పట్ల మాకున్న బాధ్యత తెలుస్తుంది ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా నవ్వుతూ ఆదరిస్తారు మా ఆటో డ్రైవర్లు అందుకే యువగలం పాదయాత్రలో ఆటో డ్రైవర్లతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసుకున్నా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకున్నా ఆనాడు ఆటో డ్రైవర్ నాకు చెప్పింది ఒకటి కుడి చేతిలో పదివేలు పెడతారు ఎడం చేతిలో ఇరవై వేల రూపాయలు లాగేస్తారని అరే ఎట్లా లాగుతున్నారా అని అడిగా గ్రీన్ ట్యాక్స్ పెంచారు ఇరవై వేల రూపాయలు చేసి అదే విధంగా రోడ్ల పైన ఉన్న గుంటలు పూడ్చట్లేదు ఐదు సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు ఆ గుంటల వల్ల మా ఆటోలు రిపేర్లకు వస్తున్నాయి దీనివల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నామని ఆనాడు చెప్పారు అందుకే మీ ఆదరణతో తొంభై నాలుగు శాతం సీట్లు ఈరోజు ప్రజా ప్రభుత్వం కైవసం చేసుకుంది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రీన్ ట్యాక్స్ ని ఏకంగా మూడు వేల రూపాయలకి తగ్గిస్తాం జరిగింది అంతేకాదు పవనన్న నాయకత్వంలో సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుంటలంతా కూడా మనం పూర్చడం జరిగింది ఈ రోజు ఎక్కడ లేని విధంగా కొత్త రోడ్లు కూడా మన ప్రభుత్వం వేస్తున్నాం అంతేకాకుండా ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయాలి మీకు అక్కడ తాగునీరు అందజేయాలి ప్రత్యేకంగా మహిళలు ఆటోలు దొరుకుతున్నప్పుడు వాళ్ళకు కావాల్సిన టాయిలెట్లు కూడా అక్కడ ఏర్పాటు చేయాలి ఎలక్ట్రిక్ ఆటోలు మీకు అందిస్తున్నాయి కాదు చార్జింగ్ పాయింట్ కూడా ఏర్పాటు చేయాలని ఆనాడు మాకు చెప్తాం జరిగింది ఇది చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాం నేను యువగలం పాదయాత్ర చేసినప్పుడు మహిళల్ని కించపరిచే విధంగా ఆనాడు రోజా గారు మాట్లాడారు మా తెలుగు మహిళ చీరలు గాజులు ఆమెకు ఇచ్చేదానికి వెళ్ళినప్పుడు వెళ్ళిన ఆటోని ఆనాటి పోలీస్ సోదరులు సీజ్ చేశారు ఆ ఆటో డ్రైవర్ పేరే హమీద్ బాషా పాపం ఈ ఆటో పైన ఆయనే కాదు ఆయన కుటుంబంలో ఉన్న ఐదుగురు ఆధారపడి ఉంటారు అతను నా దగ్గర వచ్చి అన్నా నేను ఇబ్బంది పడుతున్నా నన్ను ఆదుకో అంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు నేను ఫోన్ చేసి ఒక ఆటో ఇవ్వాలనుకుంటే ఒకటి కాదు ఏం అవసరం ఉన్నా ఆ కుటుంబాన్ని ఆదుకో ఇది మన బాధ్యత అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు సామాన్యుడి కారు ఆటో వర్షం వస్తే ఇంటికి తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు ఏకంగా చిన్న పిల్లల్ని సేఫ్ గా స్కూల్కి తీసుకెళ్లి తిరిగి తీసుకొచ్చేది మా ఆటో డ్రైవర్లు ఆరోగ్యంతో అనారోగ్యంతో ఎవరన్నా బాధపడితే అంబులెన్స్ లాగా మారి ఆస్పత్రిలో కూడా తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు పనికి కానీ ఆఫీస్కి వెళ్ళాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా బస్ ఎక్కాలన్నా ఫీడర్ వెహికలే మన ఆటో మీరు ఆటో తోలి ప్రజలకి మెరుగైన సేవ చేస్తున్నారు కనుకనే మీ రుణం తీర్చుకునే దానికి ప్రజాప్రభుత్వం ఈరోజు ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్లు సేవలు అన్న పథకాన్ని మేము రూపొందిస్తాం జరిగింది కార్మికులు డ్రైవర్లు తమ వాహనాలు పూజ పూజలు చేసుకుంటారు దసరా పండగప్పుడు దసరా పండగ అయినా కరెక్ట్గా మూడు రోజుల్లోనే రోజు ఆటో డ్రైవర్ల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు ప్రజా ప్రభుత్వం అందజేయబోతుంది సుమారుగా మూడు లక్షల మంది డ్రైవర్లకి ఈ కార్యక్రమం వర్తిస్తుంది అందుకే నేను ఇక్కడున్నా మిమ్మల్ని అందరిని ఒకటే కోరుతున్నా మన వృత్తిలో డబ్బులు ఖర్చు పెట్టాలి మెరుగైన సర్వీస్ అందజేయాలి అప్పుడే మనకు కూడా అద్భుతమైన మార్కెట్ వస్తుంది ఆవకాయి పట్టాలన్నా అంతరిక్షానికి వెళ్ళాలన్నా ఆటో అద్భుతంగా తోలాలన్నా మా మహిళలే చేయగలుగుతారు